నమస్తే, welcome to dot news. ఆంధ్రప్రదేశ్లో మరో వంద రోజుల్లోపే జరగనున్న అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో ఒంటరిగానే బరిలో దిగాలని భారతీయ జనతా పార్టీ ఇంచుమించు ఓ నిర్ణయానికి వచ్చేసినట్లు ఆ పార్టీ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. ఈ నిర్ణయం కనీసం మూడు పార్టీల అధినేతలకు కోలుకోలేని షాకే. ఎందుకంటే ఎలాగో ఒకలాగా బీజేపీని కూడా పొత్తులో భాగస్వామిని చేసుకుందామని పరితపిస్తున్న ఆ నేతలు బీజేపీ దూరం అయిపోతే తమ పరిస్థితి ఏంటా అని కంగారు పడుతున్నట్లు రాజకీయ పరిశీలకులు అంటున్నారు. అందరికంటే ఎక్కువగా ఏపీ బీజేపీ చీఫ్ పురంధేశ్వరికి ఈ నిర్ణయం శరాఘాతంగానే పరిణమిస్తుందంటున్నారు. టీడీపీతో పొత్తు పెట్టుకుని ముందుకు సాగాలనుకుంటున్న purandeswari ఇంతవరకు తాను చేసిన ప్రయత్నాలన్నీ విఫలం కావడం ఖాయమని తేలడంతో దిక్కుతోచని స్థితిలో ఉన్నారని అంటున్నారు. ఏప్రిల్ నెలలో ఆంధ్రప్రదేశ్కు ఎన్నికలు జరగనున్నాయి. అధికారంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గద్దె దించడమే తమ లక్ష్యమంటూ టీడీపీ జనసేనలు పొత్తు పెట్టుకున్నాయి. అయితే తమ రెండు పార్టీల పొత్తే యుద్ధానికి సరిపోదని టీడీపీ జనసేన నాయకత్వాలు రెండూ భావిస్తున్నాయి. అందుకే చీచీ అంటున్న భారతీయ జనతా పార్టీని కూడా తమ కూటమిలోకి లాగేయాలని టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు విఫల యత్నాలు చేస్తున్నారు. ముందుగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పై ఒత్తిడి తెచ్చి బీజేపీ అగ్ర నేతలతో రాయబారాలు నడిపించారు చంద్రబాబు. అయితే అవి వర్కౌట్ కాలేదు. చంద్రబాబు నాయుడుతో గతంలో చాలాసార్లు పొత్తులు పెట్టుకున్న కమలనాథులు మరోసారి టీడీపీని నమ్మి మోసపోలేమంటున్నారు. అయితే ఎలాగైనా సరే బీజేపీని టీడీపీతో పొత్తుకు ఒప్పించాలని పవన్ కళ్యాణ్ చెయ్యని ప్రయత్నం లేదు. అయితే సాక్షాత్తు ప్రధాని నరేంద్ర మోదీయే చంద్రబాబుతో అంటకాగొద్దని పవన్ కళ్యాణ్ కు హితబోధ చేసినట్లు కాషాయం రంగు కాకులు అదే పనిగా కూస్తున్నాయి. బీజేపీతో పొత్తు చివరి నిమిషంలో అయినా కుదిరే అవకాశాలున్నాయని భయంకర ఆశావాది చంద్రబాబు నాయుడు భావిస్తున్నారు. అందుకే టీడీపీ జనసేనల మధ్య సీట్ల కేటాయింపు అంశాన్ని కానీ అభ్యర్థుల ఎంపిక ప్రక్రియను కానీ ఆయన ముందుకు తీసుకువెళ్లడం లేదు. బీజేపీతో పొత్తు కోసం కమల్నాథులు ఊహించని స్థాయిలో సీట్లు ఇస్తామని చంద్రబాబు ఆఫర్ల ప్రతిపాదనలు పంపినా బీజేపీ అగ్రనేతలు దానిపై ఆసక్తి చూపించడం లేదంటున్నారు. తమ మిత్రపక్షంగా ఉన్న జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఏకపక్షంగా టీడీపీతో పొత్తు పెట్టుకుంటున్నామని ప్రకటించేశారని బీజేపీ నేతలు సీరియస్ గా ఉన్నారు. జనసేనానికి టీడీపీయే ముఖ్యమైన భాగస్వామి అయితే బీజేపీ ఒంటరిగానే పోటీలో దిగి తీరుతుందని కమల్నాథులు స్పష్టత ఇచ్చారు. ఒంటరి పోరుకు వెళ్లే క్రమంలో ఏపీలో ఇతర పార్టీల నేతలకు గేలం వేస్తున్నారు బీజేపీ నేతలు. బీజేపీ నాయకత్వం ఒంటరి పోరుకు సిద్ధమవుతూ ఉండడం ఏపీ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరికి ముచ్చెమటలు పట్టిస్తుందంటున్నారు. టీడీపీ జనసేన బీజేపీలో పొత్తు ఉంటే కానీ ఈ ఎన్నికల్లో తాను గట్టి పోటీ ఇచ్చే పరిస్థితి ఉండదని purandeswari భావిస్తున్నారు. గెలవడం మాట పక్కన పెడితే గౌరవప్రదంగా ఓట్లు సంపాదించాలన్న ఒంటరి పోరుతో సాధ్యమయ్యేది కాదని ఆమె అనుకుంటున్నారని సమాచారం. రెండు వేల పద్నాలుగులో టీడీపీ బీజేపీ పొత్తు పెట్టుకున్న రాజంపేటలో purandeswari ఓడిపోయారు. రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీ ఒంటరి పోరాటం చేసింది. అప్పుడు విశాఖ లోక్సభ నియోజకవర్గం నుంచి పోటీ చేసిన purandeswari అవమానకర రీతిలో ఓటమి చెందారు. ఈ ఎన్నికల్లోనూ గెలవలేకపోతే అది తన రాజకీయ కెరీర్ కు పెద్ద దెబ్బ అవుతుందని ఆమె ఆందోళన చెందుతున్నారు. అందుకే టీడీపీ జనసేనతో పొత్తు ఉండాలంటూ ఏపీ బీజేపీ నేతల ద్వారా పార్టీ హైకమాండ్ పై ఒత్తిడి పెంచేందుకు ఆమె ప్రయత్నిస్తున్నారు. టీడీపీకి అనుకూలంగా వ్యవహరిస్తూ చంద్రబాబు రక్షణ కవచంలా ఉంటూ టీడీపీ బీజేపీల మధ్య స్నేహ బంధాలు బలోపేతం చేయాలని purandeswari ఎన్ని పాట్లు పడుతున్నా వర్కౌట్ కావడం లేదు. ఇప్పుడు పార్టీ నాయకత్వమే ఒంటరి పోరు దిశగా ఆలోచన చేయడంతో purandeswari కంగారు పడుతున్నారు. ఈసారి కూడా పొత్తు లేకపోతే వరుసగా మూడోసారి లోక్సభ ఎన్నికల్లో తన ఓటమి ఖాయమని ఆమె అంచనా వేసుకుంటున్నట్లు పార్టీ వర్గాలే చెబుతున్నాయి. ఏపీ బీజేపీ చీఫ్ గా purandeswari నియమితులైన తర్వాత బీజేపీలో చేరని టీడీపీ నేతలకు అగ్ర తాంబూలం అందిస్తూ వారికి ప్రాధాన్యత పెంచుతూ పోయారు purandeswari. చంద్రబాబు అరెస్టును టీడీపీ నేతల కన్నా ముందుగా ఆమె ఖండించారు. చంద్రబాబు దృష్టిలో పడి మంచి మార్కులు సంపాదించుకుంటే ఎన్నికల్లో తన విజయానికి టీడీపీ మద్దతు ఉంటుందని ఆమె ఆశపడ్డారు. బీజేపీ హైకమాండ్ ఒంటరి పోరుకు సై అంటే purandeswari కలలన్నీ ఒక్క క్షణంలో చెల్లా చెదురు కావడం ఖాయమని ఆమె అనుచరులు అంటున్నారు. ప్రస్తుతం బీజేపీ అధిష్టానం ఏ నిర్ణయాన్ని ప్రకటిస్తుందా అని purandeswari ఉత్కంఠతతో ఎదురు చూస్తున్నారు. ఒకవేళ బీజేపీ ఒంటరి పోరుకే ఓకే అంటే బీజేపీలోనే కొనసాగాలా, పార్టీ జంప్ చేయాలా అన్న డైలమాలోనూ ఆమె సతమతమయ్యే అవకాశాలున్నాయంటూ బీజేపీ నిర్ణయం పురంధేశ్వరికే కాదు, టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడికి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా రుచించే పరిస్థితి ఉండదంటున్నారు. బీజేపీ తమతో ఉంటే తమకు కోటి ఏనుగుల బలం వస్తుందని చంద్రబాబు, పవన్ అనుకుంటున్నారు. అదే బీజేపీ తమకు దూరం జరిగితే రాజకీయంగా తాము పెను సంక్షోభంలో కూరుకుపోయే ప్రమాదం ఉంటుందని వారు భయపడుతున్నట్లు చెబుతున్నారు. బీజేపీ ఒంటరిగా పోటీ చేస్తుందా, ఎవరితోనైనా పొత్తులు పెట్టుకుంటుందా అన్న ఆలోచనతో ఎలాంటి పట్టింపు ఆసక్తి లేకుండా తన పని తాను చేసుకుపోతున్నది ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే. మిగతా పార్టీలన్నీ బీజేపీ నిర్ణయంపై ఆసక్తిగా ఎదురు చూస్తున్నాయి. చివరకు కామ్రేడ్ కూడా టీడీపీ జనసేనతో బీజేపీ జట్టు కట్టకపోతే ఆ స్థానంలో తాము పచ్చ కూటమిలో చేరవచ్చని ఆశపడుతున్నారు. నేడో రేపో బీజేపీ అధినాయకత్వం దీనిపై క్లారిటీ ఇచ్చే అవకాశాలున్నాయంటున్నారు.
Please subscribe dot news.